ఇరవై కుటుంబాలకు ఫల సరుకులు కూరగాయలు నగదు అందజేత కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని సూలూరుపేట బ్రాహ్మణ వీధిలో శ్రీ సీతారామాలయంలో శ్రీ సీతారామ ధార్మిక సేవ సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి హైమావతమ్మ మధు కిరణ్ రెడ్డిల ఆర్థిక సౌజన్యంతో ఆర్థికంగా వెనుకబడిన ఇరవై కుటుంబాలకు అరవై ఐదు వేల రూపాయల విలువ చేసే ఫల సరుకులు కూరగాయలు నగదును కారంచేటి మల్లికార్జున శర్మ సంస్థ ప్రతినిధి దివి అనంతబాబు చేతుల మీదుగా అందజేశారు ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కారంచేటి మల్లికార్జున శర్మ మాట్లాడుతూ శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ అనేక ధార్మిక సామాజిక సాంస్కృతిక సేవా కార్యక్రమాలను చేస్తూ దాతల దాతృత్వంతో ఈ రోజు ఇరవై కుటుంబాలకు ఫల సరుకులు కూరగాయలు నగదును అందజేయడం సంతోషకరమని ఈ సందర్భంగా దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు కార్యక్రమంలో ఏజీ కిషోర్ వినుకొండ అనంత దీక్షితులు సర్వాభట్ల శాంతారాం చెక్కిరాల నాగరాజు ఎంభేటి రమణయ్య జనమంచి పవన్ శేషమ్మ జయంతి తదితరులు పాల్గొన్నారు ఇలాంటి ప్రవాస సహాయ సహకారాలు తీసుకొని జరుగుతుంది వీరు గత నాలుగైదు జిల్లాల్లో కూడా ఈ విధంగా వితరణ చేయడం జరిగింది శ్రీ సీతారాము దేవస్థానం తరఫున కోరుచు కోరుకుంటూ నమస్కారం తిరుపతి జిల్లా వాకాడు మండలం పాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సూలూరుపేటలోని బ్రాహ్మణ వీధిలో గల శ్రీ సీతారామాలయంలో ఇరవై మంది ఆర్థికంగా వెనకబడినటువంటి కుటుంబాల వారికి ప్రవాస భారతీయులు శ్రీహితులు రామరెడ్డి వెంకటరామిరెడ్డి శ్రీమతి హైమావ తమ్మ దంపతులు వారి కుమారుడు శ్రీ రామిరెడ్డి మధుకరణ్ రెడ్డి గారుల ఆర్థిక సౌకర్యంతో అరవై రెండు వేల రూపాయల విలువ చేసే పల సరుకులు కూరగాయలు సంభావనను ఈరోజు అందించడం జరుగుతుంది ఈ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ధార్మిక సామాజిక సాంస్కృతిక కార్యక్రమాలు మేము గత రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఎనభై లక్షలకు పైగా రూపాయలను దాతల దాతృత్వంతో చేయడం చాలా దాతలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగే ముందు ముందు ఈ శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంస్థ ఆధ్వర్యంలో మరికొన్ని కార్యక్రమాలు చేయడానికి వారి సహాయ సహకారాలతో మేము ముందుంటామని తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించినటువంటి శ్రీయుడు కారంచెట్టి మల్లికార్జున శర్మ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ అలాగే నాలుగు సంవత్సరాల పాటు ఇలాంటి ధర్మిక సంస్థ ప్రోత్సహిస్తూ అలాగే దీన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి దాతలకు మెయిన్ దాతల రోజు చెప్పాలి ఎందుకంటే వారి ప్రేమైన నేపథ్యంలో మనం ఇలాంటివి చేయలేము అలా వాళ్ళు దాతల సహాయంతో వీళ్ళ సహకారంతో అన్ని ఇలాంటివన్నీ ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా అభివృద్ధి చెంది చాలా ఎక్కువ మందికి ఇవాళ ఇచ్చేటట్టుగా కోరుకున్నాను సందర్ నమస్కారాలు ముందుగా ఈ కార్యక్రమాన్ని చేయవలసి మలు సాధానికి ప్రోత్సాహం అందించి ఇక్కడ నిర్వహించినందుకు వారికి అభినందనలు మీరు ఇలాంటి కార్యక్రమాలు చేసేదానికి భగవంతుని మీకు అన్ని విధాల శక్తి ఇవ్వాలని కోరుకుంటూ డిజిటల్ హోమ్ నీడ్స్ అండ్ ఫర్నిచర్ అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించను ఈ పండుగల కానుకగా ప్రతి పది వేల రూపాయలు కొనుగోలుపై ఆకర్షణీయమైన బహుమతి కలదు ఎనభై వేల రూపాయలు విలువ కలిగిన డబుల్ కార్ డ్రెస్సింగ్ టేబుల్ థర్టీ టూ ఇంచెస్ ఆండ్రాయిడ్ టీవీ త్రీ సెట్ సోఫా కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు మరిన్ని వివరాలకు ఏఆర్ హోమ్ హోమ్స్ అండ్ ఫర్ని ఓల్డ్ లెమన్ మార్కెట్ సుందర్మహల్ రోడ్ గుూరు